Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను రవి. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ అప్పుడే మనకు రైతులకు విత్తనాల కొనుగోలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. మిరప విత్తనాలు కొనుగోలు, పత్తి విత్తనాలు కొనుగోలు స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ చాలామంది అడ్వాన్స్ బుకింగ్లు కూడా కట్టిర్రు, చాలామంది విత్తనాలు కూడా తెచ్చుకుంటున్నారు. అయితే మనకు నకిలీ విత్తనాలు ఎలా గుర్తించాలి, అలాగే ఎలాంటి విత్తనాలు కొనుగోలు చేయాలి, ఏ విత్తనాలు తీసుకోవాలి, ఏవి మంచి దిగుబడి ఇస్తాయి అన్నది ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పిట్టకథ చెప్తాను మీకు. ఆ పిట్టకథను విన్న తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా చిన్నదే ఒక పంచతంత్ర కథ. అది విన్న తర్వాత నేను ఏ విత్తనాలు కొనాలన్నది మీకు దాన్ని బట్టి అర్థమైపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి తోట కూడా చూడండి. ఇది ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు, ఇప్పటికీ దగ్గర దగ్గర నాలుగు ఐదు కటింగ్లు దించిండు. ఈ విధంగా ఉంది తోట. దీని గురించి కూడా నేను ఈ వీడియోలో మాట్లాడతాను. ఇక టాపిక్లోకి వెళ్తే, ఒక బలమైన ఒక పర్సన్ మార్కెట్కి వెళ్ళి ఒక మేకను కొనుక్కొని ఇంటికి పోతుంటాడు. మేకను కొనుక్కొని ఇంటికి పోతుంటే ఆ మేకను చూసి బాటపంటి ఒక ముగ్గురు దొంగలు ఆ మేకను ఎత్తుకుపోయేటోని చూసి ఎట్లయినా చేసి ఈ మేకను కొట్టేయాలనుకుంటారు. ఆ మేకను మనం ఎట్లయినా కొట్టేయాలనుకుంటారు. కానీ ఆడిని పొయ్యి కొట్టి ఆ మేకను తీసుకోలేరు. ఎందుకంటే ఆ మేకను తీసుకో వ్యక్తి బలమైన వ్యక్తి. ఆ మనిషిని ఫిజికల్గా దాడి చేసి ఆ మేకను వీళ్ళు కొట్టేయలేరు. అప్పుడు ఈ ముగ్గురు దొంగలు ఒక ప్లాన్ వేస్తారు. ఏంటంటే ఎట్లయినా చేసి మన దగ్గర నుంచి వెళ్ళి మేకను కొట్టేయాలని చెప్పేసి ముగ్గురు మూడు చోట్లలో దాచుకుంటారు. ఒకటి ఇక్కడ, ఒకటి ఇంకో పది వంద మీటర్ల తర్వాత ఇంకోటి ఇంకో వంద మీటర్ల దగ్గర దాచుకుంటారు. వాడు బాట ఆ మేకను భుజాల మీద ఎత్తుకొని వస్తుంటే ఫస్ట్ వాడు ఎదురయ్యి, అన్న నీ కుక్క బాగుంది, ఏడగొన్నావు, భలే ఉంది నీ కుక్క అంటాడు. అప్పుడు ఈ మేకను ఎత్తుకొచ్చేటోడు, అరే పిచ్చోని వారా నువ్వు, ఇది కుక్క కాదురా మేక, చక్కగా చూడరా అంటాడు. నేను కాదు పిచ్చోని, నువ్వే పిచ్చోనివి, అది కుక్కే మేక కాదు, నీకే కళ్ళు కనపడతలేవు అంటాడు. అనగానే వాడిని తిడతాడు. తిట్టి అమ్మాయి వాడు పిచ్చోడు ఉన్నట్టు రాయుడు, కుక్క మేకను పట్టుకొని కుక్క అనుకుంటాడు. కొద్దిగా ముందర పోతాడు. ముందర బాగానే రెండో వాడు ఎదురు వస్తాడు. రెండో వాడు ఎదురు వచ్చి, ఏమయ్యా దిమాకు ఉందా నీకు, కుక్కని మెడల మీద వేసుకుని పోతున్నావు, నడిపించుకొని పోతే కాదా, కుక్కని ఎత్తుకొని పోతున్నావు, తలకాయ పని చేస్తున్నా నీకు అంటాడు. అలాగనే గుండెల గుబులు పుడుతుంది. ఒరే ఈ అమ్మ ఇద్దరు మనుషులు వచ్చి కుక్కని పట్టుకొని మేకను పట్టుకొని కుక్క అంటారు ఏందనుకుంటాడు. అనుకొని ఒకసారి కింది తీసి కాళ్ళు లేపి ఏళ్ళు లేపి అంతా చెక్ చేసుకుంటాడు. అరే కాదన్నా ఇది ఫస్ట్ ఉంటే డిమాండ్గా మాట్లాడతాడు. రెండో వాని కాడికి వచ్చేసరికి, అన్నా కాదన్నా ఇది మేకే అన్నా అంటాడు. ఏమయ్యా నువ్వు తాగున్నట్టుంది, పొరపాటు పడ్డావు, అది మేక కాదు కుక్క, నిన్ను మోసం చేసిండయా అని చెప్తాడు. చెప్పినాక భయం భయంగా భుజం మీద వేసుకొని పోతాడు. భుజం మీద వేసుకొని ముందలి పోగానే మూడో వాడు ఎదురొచ్చి, ఏందన్నా ఈ కుక్క కోసం నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నా, నాకు ఈ కుక్క కావాలి, ఏడకొన్నావన్నా చెప్పవా, తేడా చెప్పవా, నేను కూడా కొనుక్కొచ్చుకుంటా అంటాడు. నేను కూడా ఒక కుక్కను తెచ్చుకుంటా అంటాడు. వీనికి మొత్తం ఆశలన్నీ నీరు గారిపోయినాయి. ఉన్న కాన్ఫిడెన్స్ మొత్తం తగ్గిపోతుంది. తగ్గిపోయి అప్పుడు ఫిక్స్ అయిపోతాడు, అరే ఇంతమంది చెప్తున్నారంటే ఇది కుక్క కాదు మేకే, సారీ సారీ మేక కాదు కుక్కే అని ఫిక్స్ అయిపోతాడు. అన్న ఎందుకన్నా కొనడం ఎందుకన్నా, నేనే ఇస్తా పాట అన్న అని చెప్పేసి ఆ కుక్కని ఆ మేకని ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ సేమ్ టు సేమ్ మార్కెట్లో కూడా ఏం జరుగుతుందంటే, ఈ కథను మీకు ఎందుకు చెప్పినంటే ఇప్పుడు మార్కెట్లో కూడా సేమ్ అదే జరుగుతుంది. పది యూట్యూబ్ ఛానళ్ళ లేదంటే ఒక పది వీడియోలల్లా పలానా విత్తనం బాగుంది, పలానా విత్తనం బాగుంది అంటే పలానా విత్తనమే బాగుంది, అది పండిందా నువ్వు చూడలే, అది ఎంత పండిందో నీకు చెప్పలే. రైతు ఫోన్ చేసినా రైతు ఇరవై క్వింటాలు పండింది, నలభై క్వింటాలు పండింది అని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది విత్తన రకం కూడా మీకు చెప్పను. ఇది ఎంత హైట్ ఉందో చూడండి, ఇప్పటి వరకు కాసింది. ఇది జూన్ జూలైలో పెట్టిన పంట ఇప్పటి వరకు కూడా మన క్రాప్ వచ్చింది. అయినా ఇది పండిన దిగుబడి వచ్చేసి ఇది కేవలం ముప్పై రెండు క్వింటాలు దిగుబడి వచ్చింది. తాలుగాయలు ఒక రెండు క్వింటాలు, ముప్పై రెండు క్వింటాలు, అసలు ముప్పై నాలుగు క్వింటాల దిగుబడి వచ్చింది ఇది. మరి మీ మిగతా యాభై క్వింటాల దిగుబడి ఎలా వస్తుంది? ఇది మనకు నలభై ఎనిమిది ఇంచుల అచ్చు, నలభై రెండు కూడా కాదు, నలభై ఎనిమిది ఇంచుల అచ్చు పెట్టినాం మేము దీన్ని. ఎందుకంటే మనకు అమృత్ ప్యాటర్న్ లాగా వెడల్పుగా పెట్టి చేయాలన్న ఒక కాన్సెప్ట్ తోటి ఈ మిరపని మనం సాగు చేయడం జరిగింది. నలభై ఎనిమిది ఇంచుల అచ్చు పెట్టి ఇంత పెంచి ఇంత కాపు, ఇంత చిక్కటి కాపు వస్తేనే దీనికి నా ముప్పై నాలుగు క్వింటాలు అయింది గరిష్టంగా. కానీ మరి ముప్పై ఎనిమిది క్వింటాలు అని చెప్పేసి అంటున్నారు మార్కెట్లో. మీకు ఇప్పుడు మార్కెట్లో ఏం జరుగుతుందంటే, ఒక నలుగురు దంటగాళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుందంటే, నలుగురు దంటగాళ్ళు కూర్చున్న కాడ వీడు ఫస్ట్ వాడు యూట్యూబ్లో యాన్నో ఒక్కడ ఒక విత్తనం గురించి చూస్తాడు. చూసి అరే పలానా విత్తనం బాగుందంట కదా నేను నలుగురు డిస్కస్ చేసుకుంటారు. ఈ నలుగురులు ఇంకో వాడు ఇంకో నలుగురితో కూర్చున్నప్పుడు ఏమంటాడంటే, ఆడు ఫస్ట్ వాడు చూసినప్పుడు చూసిండనే చెప్తాడు. వీడేమంటాడు, అరే నేను గడ నాలుగు విత్తనాలు చూసి వచ్చినా బాగున్నాయి రా అని చెప్తాడు ఇంకో నలుగురికి. అల్లంగా ఓడోడు తీటోడు ఉంటాడు. వాడు పోయి మళ్ళీ ఫస్ట్ నలుగురికి ఏం చెప్తాడు తెలుసా, నేను అసలు దగ్గర నుంచే చూసినా సూపర్ ఉంది, బాగుంది విత్తనం, మందులంతే విత్తనాలంతే, బాగుంది విత్తనం సూపర్ ఉంది. వీడు చూడడు, జస్ట్ యూట్యూబ్లో చూస్తాడు. చూసి ఏదో గొప్ప అనిపించుకోవాలని చెప్పేసి బాగుందని చెప్తాడు. వాడిని పట్టుకొని ఆ ఊళ్ళో పది మంది తెచ్చేస్తారు. తెచ్చేసి ఆగమైపోతారు. మెయిన్ ఎక్కువ ధరకు పోయినసారి రెండు వేలు మూడు వేలు పెట్టి ప్యాకెట్లు కూడా ఉన్నారు. పత్తి గింజలు కావచ్చు, మిరప గింజలు కావచ్చు, రెండు వేలు మూడు వేలు పెట్టుకున్నారు. సాకేత్ అయితే మూడు వేలు పెట్టి కొన్న వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. విత్తనం చాలా మంచిది, అది కాదనను, చాలా లాంగ్ డ్యూరేషన్ వస్తుంది క్రాప్. కాకపోతే మూడు వేలు పెట్టి కొనడం వల్ల ఎవరు నష్టపోయాడు? కంపెనీకి లాభం లేదు, రైతుకు లాభం లేదు, మధ్యలో ఉన్న దళారి మోసపోయాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే, విత్తనం ఎంపిక చేసుకునే ముందు మెయిన్గా మీ ప్రాంతానికి సెట్ అవుతుందా లేదా చూసుకోండి. ఏ విత్తనం కూడా ఒకే విత్తనం రాష్ట్రం మొత్తం సెట్ అయినప్పుడు ఇన్ని రకాల విత్తనాలు తీయాల్సిన అవసరం ఎవరికి లేదండి, గుర్తుపెట్టుకోండి. ఒకే విత్తనం ఒక యూట్యూబర్ ఒకే విత్తనాన్ని చెప్తున్నాడు, ఒక కంపెనీ వాడు ఒకే విత్తనాన్ని చెప్తున్నాడు అనుకో, మరి అప్పుడు ఏమంటే ప్రశ్నించండి, మరి మీ కంపెనీలో ఇన్ని విత్తనాలు ఎందుకు తీసుకొచ్చారు, ఇన్ని ఇన్ని విత్తనాలు తీసుకురావాల్సిన అవసరమే ఉంది? ఒకే విత్తనం రాష్ట్రం మొత్తం సెట్ అయినప్పుడు మీరు ఇన్ని రకాల విత్తనాలు ఎందుకు తీసుకొచ్చారని ఒకసారి ప్రశ్న ప్రశ్నించవచ్చు. నేను ప్రతి ఒక్క రైతన్నకు చెప్పేది అదే, ఇన్ని రకాల విత్తనాలు తీస్తున్నారంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక విత్తనం సెట్ అవుతుంది. ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడండి. మా తెలుగు యువ రైతు టీం అనేది రైతుల కోసం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. మేము ఒక రైతులమే అన్నాం, మా పంటలు కూడా చూడవచ్చు, మా పంటలు కూడా చూపిస్తున్నాం మేము, ధైర్యంగా మా పంటలను చూపిస్తున్నాం మేము. అంతలా చూపించే వాళ్ళని మీరు దగ్గర తీయకపోయినా, అంటే మామూలుగా మీరు ఎంకరేజ్ చేయకపోయినా లేదు, కానీ కనీసం మీ వరకు మీరన్నా తెలుసుకోండి. మీరు సబ్స్క్రైబు, షేరు ఇవన్నీ చేసే చేసిరు లేకుండా లేదు, కానీ మీ వరకు ఈ వీడియోస్ ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇదే గొప్ప అని చెప్పేది మాత్రం ఖచ్చితంగా కాదన్న. ఎందుకంటే ఒకటే చెప్తున్నా, ఒక జ్వరానికే వంద రకాల గోళీలు ఉంటాయి, ఒక నొప్పికి వంద రకాల గోళీలు ఉంటాయి, వంద రకాల ప్రాయ ప్రయత్నాలు ఉంటాయి. ఒక చెట్టుకు ఒక మందు వంద రకాలకు కొట్టచ్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వైరస్ని దీనికి ఇప్పటి వరకు కూడా వైరస్ రాలేదు, మీరు చూడొచ్చు. సో తోట చూపెట్టరు, ఇప్పటి వరకు కూడా వైరస్ అన్నది లేదు దీనికి. తోట మొత్తం మీరు టోటల్గా మొత్తం కవర్ మొత్తం చూడొచ్చు ఎంత హైట్ ఉందో. ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్క రైతన్నకి, ఏదైనా సరే ఎంపిక చేసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఒకే విత్తనం కాదు, ఖచ్చితంగా తేజాలలో కూడా చాలా రకాలు ఉంటాయి, త్రీ ఫోర్ వన్లలో చాలా రకాలు ఉంటాయి. అది ఏ సెగ్మెంట్కి పోతుంది, ఎలా వస్తుంది, ఒరిజినల్ కా ఒరిజినల్ వెరైటీని ఎంచుకోండి. కాపీ వెరైటీలోకి వెళ్ళే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒరిజినల్ సెగ్మెంట్లా ఉండాలి. మార్కెట్లో రేట్ ఎలా ఉండబోతుంది, నీ మార్కెట్ దగ్గర కాదా. ఇప్పుడు వండరాట్ లాస్ట్ ఇయర్ నాకు ఒక చిన్న సంఘటన జరిగింది. వండరాట్ సెగ్మెంట్ ఒక గుంటూరు రైతుకు నేను వద్దన్నా, మీకు దూరం అవుతుంది, నువ్వు వేసి అర ఎకరానికి వద్దన్నా అని చెప్తే ఎయిట్ జీరో సెవెన్ నేను మాట్లాడిండు. ఆయన కూడా వద్దు తమ్ముడు, మా దాంట్లో కృష్ణ ఉంది వేసుకో అని చెప్పిండు. కానీ వినకుండా ఎయిట్ జీరో సెవెన్ వేసిండు. మార్కెట్ తీసుకుపోదామంటే గుంటూరు పక్కన మార్కెట్ ఉంది, ఆయన వరంగల్ మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చింది. గుంటూరు మార్కెట్లో రేట్ లేదు. ఇలా చాలా నష్టాలు ఉంటాయి. ఏదో యూట్యూబ్లలో చూసి విత్తనాలు కొనమాకండి. దానికి మార్కెట్ మీ దగ్గర ఉందా? పచ్చిమిర్చిలో కూడా అంతే. ఒక దగ్గర పచ్చిమిర్చి వెరైటీలకు వెళ్ళిపోతే ఒక దగ్గర తెల్లకాయ పోతుంది, ఒక దగ్గర నల్లకాయ పోతుంది. పచ్చిమిర్చి అనగానే మీ ఏరియాలో ఉన్న పచ్చిమిర్చే కాదు, వేరే ఏరియాలో వేరే రకమైన పచ్చిమిర్చి కొంటారు. ఒక దగ్గర ముడుతున్నది కొంటారు, ఒక దగ్గర ప్లెయిన్ ఉన్నది కొంటారు, ఒక దగ్గర ఫ్లాట్ ఉన్నది కొంటారు, ఒక దగ్గర పొట్టిది కొంటారు, ఒక దగ్గర లావుది కొంటారు. మహారాష్ట్ర సైడ్ పోతే దొడ్డు మన బజ్జి మిర్చి లాంటివి కొంటారు. ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విత్తనం రేట్ ఎక్కువ పోతుంటుంది. అలా అవన్నీ ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. అన్ని విధ మీకు అన్ని రకాలుగా స్టేబుల్ అయినప్పుడు మాత్రమే ఒక దాంట్లోకి ఎంటర్ అవ్వండి. కానీ
అక్కడ ఇక్కడ చూసి అనవసరంగా తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా, ఏ పంట అయినా సరే, కనీసానికి ఇంట్లో పెంచుకున్న ఒక్క మొక్కకి ఎలాంటి సమస్య వచ్చినా కూడా మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాం. అది ఒక మొక్క లేకపోతే పది ఎకరాల, ఇరవై ఎకరాల, ఎంత ఒక్క మొక్క అయినా సరే రైతు అయితే ప్రతి ఒక్కరిని ఒకే విధంగా ట్రీట్ చేస్తాం మేము. మీరు కూడా మాకు మమ్మల్ని ఆదరించండి, ఫ్యూచర్లో షేర్ చేస్తూ ఉండండి. జై.